అద్దానికి ఆడాలకి అవినాభావ సంబంధం ఉందంటారు కదా. మరి అద్దంలో ఆడాలు ఏం చూస్తారు? అందాన్నే చూసుకుంటారా? లేదండి, మొహం మీద మచ్చలు ముడతలు చూసుకుంటారు. కొంచెం తేడా కొడితే చాలు పార్లర్లకు పరిగెడతారు. మరి మీ బిజీ షెడ్యూల్లో పార్లర్కు వెళ్ళే టైం ఉందా? Don't worry, నేను ఒక చిన్న ట్రిక్ చెప్తా. మీ దగ్గర క్వాలిటీ తేనె దొరికితే అది వాడండి. రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి రాసుకోండి. ఇక పార్లర్తో పనే లేదు. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడతాయి. చర్మాన్ని చాలా లైట్గా మార్చి యవ్వనంగా ఉంచుతాయి. కొల్లాజెన్ ఉత్పత్తి పెరిగి మీ ముఖం మెరిసిపోతుంది. డ్రై స్కిన్, డెడ్ స్కిన్ మాయమవుతుంది. మీకు తెలుసా మొటిమలకు తేనె బెస్ట్ మెడిసిన్ అని? అయితే అది ఖచ్చితంగా స్వచ్ఛమైన తేనె కావాలి. ఓ పని చేయండి, లైఫ్ స్పాన్ వారి Forest Honey కొనండి. 100% quality honey, no added sugars, no preservatives. అడవి నుంచి తెచ్చిన సహజ సిద్ధమైన తేనెను అలాగే ప్యాక్ చేసి ఇస్తారు. ఇక ఆలస్యం ఎందుకు, స్క్రీన్ పైన కనిపించే నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.